శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 15వ అధ్యాయము ఈరోజు పారాయణ చేసుకుందాము. ఈ అధ్యాయంలో హరికథ కాలక్షేపం గురించి చోల్కర్ అనే అతను చక్కెరను మిగుల్చుకొని తేనెలు సేవించి షిరిడీకి వచ్చిన తీరు, రెండు బలుల కథ ఈ అధ్యాయంలో మనం చెప్పుకుందాం. 6వ అధ్యాయంలో షిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవం ఎట్టు ప్రారంభమయ్యను, ఆ సమయంలో హరిదాసును తెచ్చుడు ఎంత కష్టముగా ఉండేది, తుదకు ఆ పనిని దాసగణు మహారాజు నిర్వహించున్నట్లు బాబా శాశ్వతంగా నియమించుట, దానిని ఇప్పటి వరకు దాసగణు జయప్రదముగా నడుపుట అనునవి చదువరులు జ్ఞాపకమందు ఉంచుకునే ఉందురు. ఈ అధ్యాయంలో దాసగణు హరికథను ఎట్లు చెప్పుచున్నారో వర్ణింతుము. నారదీయ కీర్తన పద్ధతి. సాధారణంగా మహారాష్ట్ర దేశములో హరిదాసులు హరికథ చెప్పునప్పుడు ఆడంబరమైన నిండు అంగరఖలాలు వేసుకునేదరు. తలపైని పాగా గాని పేట ఒక విధమైన ఎర్రని మహారాష్ట్రపు టోపీ కానీ పొడవైన కోటు, లోపల సొక్క, పైన ఉత్తరీయము, మామూలుగా ధరించిడి దోవతిని కట్టుకునెదరు. ఈ ప్రకారముగా దుస్తులు ధరించి షిరిడీలో హరికథ చెప్పుటకై దాసగణు తయారై వచ్చెను. బాబా సెలవు పొందుటకై మసీదునకు పోయెను. బాబా అతనితో, ఏమోయ్ పెండ్లి కొడుక, ఇంత చక్కగా ముస్తాబై ఎక్కడకు పోతున్నావు అనెను. హరికథ చెప్పుటకు పోతున్నానని దాసగణు జవాబిచ్చెను. అప్పుడు బాబా ఇట్లనెను, దానికి ఈ దుస్తులన్నీ ఎందుకు? కోటు, కండువా, టోపీ మొదలైనవి ముందు వెంటనే తీసిపారాయి. శరీరంపై అలంకారాలన్నీ ఎందుకు? వెంటనే దాసగణు వాటినన్నిటినీ తీసి బాబా పాదముల వద్ద ఉంచెను. అప్పటి నుంచి హరికథ చెప్పునప్పుడు వారిని దాసగణు ఎన్నడూ కూడా ధరించలేదు. నడుము మొదలు తల వరకు ఏమీయూ వేసుకునేవారు కాదు. చేతిలో చిరుతలు, మెడలో పూలమాల మాత్రమే ధరించెడివారు. ఇది మహారాష్ట్ర దేశములో తక్కిన హరిదాసులు అవలంబించు పద్ధతికి వ్యతిరేకము. నారద మహర్షియే హరికథలు ప్రారంభించిన వారు. వారు తలపైని శరీరముపైన ఏమీయూ తొడిగడివారు కారు. చేతియందు వీణను ధరించి ఒక చోటు నుంచి ఇంకొక చోటికి హరినామ సంకీర్తన చేయుచూ పోవువారు. చోల్కరు చక్కెర లేని తేనీరు సేవించుట.
పూనా, అహ్మద్నగర్ జిల్లాలలో బాబాను గూర్చి అందరికీ తెలియను. కానీ నానాసాహిబ్ చందోర్కరు ఉపన్యాసముల వలన, దాసగణు హరికథల వలన బాబా పేరు కొంకణ దేశమంతయు ప్రాకెను. నిజముగా దాసగణు తన చక్కని హరికథల వల్ల బాబాను అనేకులకు పరిచయమునర్చెను. హరికథలు వినుటకు వచ్చిన వారికి అనేక రుచులుండెను. కొందరు హరిదాసు గారి పాండిత్యమునకు సంతసించెదరు, కొందరికి వారి నటన, కొందరికి వారి పాటలు, కొందరికి హాస్యము, చమత్కారము సంతసం కలుగజేయును. కథాపూర్వమున దాసుగారు సంభాషించు వేదాంత విషయములు వినుటకు కొందరు, అసలు కథను వినుటకు కొందరు వచ్చెదరు. వచ్చిన వారిలో చాలా కొద్దిమందికి మాత్రమే భగవంతుని ఎందు గాని యోగుల ఎందు గాని ప్రేమ విశ్వాసములు కలుగును. కానీ దాసగణు యొక్క హరికథలు వినువారల మనస్సులపై కలుగు ప్రభావమతి సమ్మోహనకరముగా ఉండేది. ఇచ్చట ఒక ఉదాహరణ ఇచ్చేదము. ఠాణాలో ఉన్న కౌపీనేశ్వర ఆలయములో ఒకనాడు దాసగణు మహారాజు హరికథ చెప్పుచూ సాయి మహిమను పాడుచుండెను. కథను వినుటకు వచ్చిన వారిలో చోల్కరు అను అతడుండెను. అతడు చాలా పేదవాడు. ఠాణా సివిల్ కోర్టులో గుమాస్తాగా పనిచేసేవారు. అతడు దాసగణు కీర్తన అతి శ్రద్ధగా వినెను. వాని మనస్సు కరిగెను. వెంటనే అక్కడికక్కడే మనస్సునందు బాబాను ధ్యానించి ఇట్లు మొక్కుగొనెను. బాబా, నేను పేదవాడను, నా కుటుంబమునే నేను పోషించుకొనలేకున్నాను. మీ అనుగ్రహము చేత సర్కారు వారి పరీక్షలో ఉత్తీర్ణుడనై స్థిరమైన ఉద్యోగము లభించినచో నేను షిరిడీకి వచ్చేదను. నీ పాదములకు సాష్టాంగ నమస్కారము చేసేదను. నీ పేరు నా కలకండ పంచిపెట్టుదును. బాబా కృపచే చోల్కరు పరీక్షలో పాసయ్యను. స్థిరమైన ఉద్యోగము దొరికెను. కనుక మొక్కు చెల్లించవలసిన బాధ్యత ఎంత త్వరగా తీర్చినచో అంత బాగుండును అనుకొనెను. చోల్కరు పేదవాడు కదా, వాని కుటుంబం చాలా పెద్దది కనుక షిరిడీ యాత్ర చేయుటకు ఖర్చు పెట్టుకొనలేకుండెను. ఎవరైనా పర్వత శిఖరమునైనా దాటవచ్చును గాని పేదవాడు తన ఇంటి గడపనే దాటలేడని లోకోక్తి కదా. చోల్కరు కెటులైనా శ్రీ సాయి మొక్కును త్వరలో చెల్లించవలనని ఆతురత కలిగెను. కావున తన సంసారమునకు అగు ఖర్చులను తగ్గించి కొంత పైకమును మిగుల్చవలనని నిశ్చయించుకును. తేనీటిలో వేయు చక్కెరను మాని ఆ మిగిలిన ద్రవ్యమును దాచుటకు ప్రారంభించెను. ఈ విధముగా కొంత ద్రవ్యమును మిగిల్చిన పిమ్మట షిరిడీకి వచ్చి బాబా పాదములపై పడెను. ఒక టెంకాయ బాబాకు సమర్పించెను. తాను మొక్కుకున్న ప్రకారము కలకండ పంచిపెట్టెను. తన మనసులోని కోరికలనియు ఆనాడు నెరవేరినయు తనకు ఎంతయో తృప్తిగా ఉన్నదనియు బాబాతో చెప్పెను. చోల్కరు బాపూసాహిబు జోగు గృహమందు దిగెను. అప్పుడు వీరిరువురు మసీదులో ఉండిరి. ఇంటికి పోవుటకే వారు లేచి నిలవగా బాబా జోగును పిలిచి ఇట్లనెను, నీ అతిథికి టీకప్పులలో విరివిగా చక్కెర వేసి ఇమ్ము. ఈ పలుకులలోని భావమును గ్రహించిన వాడై చోల్కరు మనస్సు కరిగెను. అతడు ఆశ్చర్యామగ్నుడయ్యెను. వాని కండ్లు బాష్పములతో నిండెను. తిరిగి బాబా పాదములపై పడెను. జోగు కూడా ఈ మాటలు విని టీకప్పులలో చక్కెర ఎక్కువగా కలుపుట అనుదాని భావము ఏమైయుండునా అని యోచించెను.
బాబా తన పలుకులచే చోల్కరు మనస్సునందు భక్తి నమ్మకములను కలుగజేయవలని ఉద్దేశించెను. వాని మృక్కు ప్రకారము తనకు రావలసిన కండచక్కెర ముట్టినదనియు తేయాకు నీళ్ళలో చక్కెర ఉపయోగించక పోవుట ఎను రహస్యము మనోనిత్యమును చక్కగా కనుగొనని చెప్పెను. బాబా ఇట్లు చెప్పే ఉద్దేశించెను. నా ముందర భక్తితో మీ చేతులు చాపినచో వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత ఉండెదను. నా దేహము ఇచ్చట ఉన్నప్పటికీ సప్త సముద్రముల కవల మీరు చేయుచున్న పనులు నాకు తెలియను. ప్రపంచమున మీకు ఇచ్చవచ్చిన చోటుకు పోవుడు, నేను మీ చెంతనే ఉండెదను. నా నివాస స్థలము మీ హృదయమునందే గలదు. నేను మీ శరీరంలోనే ఉన్నాను. ఎల్లప్పుడూ మీ హృదయములలోనూ సర్వజన హృదయములందు గల్లా నన్ను పూజింపుడు. ఎవ్వరూ నన్ను ఈ విధముగా గుర్తించెదరో వారు ధన్యులు, పావనులు, అదృష్టవంతులు. బాబా చోల్కర్కి ఎంత చక్కని ముఖ్యమైన నీతిని విధముగా బోధించునో కదా. రెండు బలుల కథ తెలుసుకుందాం. ఈ అధ్యాయమందు రెండు చిన్న బలుల కథతో ముగించేద్దాం. ఒకనాడు బాబా మసీదులో కూర్చుండెను. ఒక భక్తుడు బాబా ముందర కూర్చుండెను. ఒక బల్లి టిక్కు టిక్కుమని శబ్దం చేస్తుండెను. కుతూహలకై ఆ భక్తుడు బల్లి పలికిన కానుక అర్థమేమని బాబాను అడిగాను. అది శుభశకునమా లేక అశుభమా అని ప్రశ్నించెను. తన చెల్లెలు ఔరంగాబాద్ నుండి తనను చూచుటకు వచ్చునని ఆ బల్లి ఆనందించుతున్నదని బాబా పలికెను. భక్తుడు నిర్ఘాంతపోయి కెమ్మనకుండా కూర్చుండెను. బాబా పలికిన దాన్ని అతడు గ్రహించలేకుండెను. కొంత తడమైన పిమ్మట ఔరంగాబాద్ నుండి ఎవరో గుర్రముపై బాబా దర్శనమునకే షిరిడీ వచ్చింది. అతడు ఇంకనూ కొంత దూరము పోవలసి ఉండెను. కానీ వాని గుర్రము ఆకలిచే ముందుకు పోలేకుండెను. గుర్రమునకు ఉలవలు కావలసి ఉండెను. తన భుజముపై ఉన్న సంచిని తీసి ఉలవలు తీసుకుని వచ్చుటకై పోవుచున్నప్పుడు దానిలో ఉన్న ధూళిని విదిలించెను. అందులో నుండి ఒక బల్లి కిందపడి అందరూ చూచుండగా గోడనెక్కెను. ప్రశ్నించిన భక్తునకు అంతయు జాగ్రత్తగా గమనించమని బాబా చెప్పెను. వెంటనే ఆ బల్లి తన సోదరి వద్దకు సంతోషంతో పోయెను. చాలా కాలము పిమ్మట అక్క చెల్లెండు కలుసుకొనిరి. ఒకరినొకరు కౌగిలించుకుని ముద్దుడుకునిరి. గుండ్రముగా తిరుగుచూ అధిక ప్రేమతో నాడిరి. షిరిడి ఎక్కడా, ఔరంగాబాద్ ఎక్కడా? గుర్రపు రౌతు ఔరంగాబాద్ నుండి బల్లిని తీసుకుని షిరిడీకి ఎట్లు వచ్చెను? రాబోయే ఇద్దరు అక్క చెల్లెండ్రు కలియుదురని బాబా ముందుగానే ఎట్లు చెప్పగలిగను? ఇది ఎంతయు బహు చిత్రముగా ఉన్నది. ఇది బాబా సర్వజ్ఞుడని నిరూపించుచున్నది. ఉత్తర లేఖనము. ఎవరైతే అధ్యాయమును భక్తి శ్రద్ధలతో నిత్యము పారాయణ చేసెదరో వారి కష్టములయు శ్రీ సాయినాథుడే కృపచే తొలగును. 15వ అధ్యాయం సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.